Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పిఠాపురంలో పవన్కు వర్మ రిటర్న్ గిఫ్ట్. ఏపీ రాజకీయాలలో కొత్త సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం కొలువుదీరి పది నెలలు పూర్తవుతోంది. మూడు పార్టీలు కూటమిగా కొనసాగుతూనే తమ బలం పెంచుకునే వ్యూహాలకు పదును పెడుతున్నాయి. తాజాగా జరిగిన స్థానిక సంస్థల ఉప ఎన్నికలలో వైసీపీ మెజారిటీ సీట్లు గెలుచుకోవడంతో రాజకీయం కొత్త టర్న్ తీసుకుంటోంది. ఇదే సమయంలో పిఠాపురంలో రాజకీయంగా లెక్కలు మారుతున్నాయి. టీడీపీ నేత వర్మకు మద్దతు పెరుగుతోంది. ఇక వర్మకు స్థానికుల నుంచి కొత్త డిమాండ్ వస్తోంది. ఈ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. pithapuram varma ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో అందరిలోనూ చర్చగా మారారు. పిఠాపురంలో పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు నాడు ఎమ్మెల్సీ సీటు హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి విడతలోనే ఎమ్మెల్సీ స్థానం ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఆ హామీ అమలు కాలేదు. పవన్ గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు. పవన్ సోదరుడు నాగబాబు సైతం ఎమ్మెల్సీ అయ్యారు. త్వరలో మంత్రి కాబోతున్నారు. అదే తూర్పుగోదావరి జిల్లాకు చెందిన బీజేపీ నేత సోము వీర్రాజు సైతం ఎమ్మెల్సీ అయ్యారు. అయినా వర్మకు మాత్రం ఎమ్మెల్సీగా అవకాశం రాలేదు. ఎలాంటి పదవి దక్కలేదు. తాజాగా పిఠాపురంలో జనసేన సభలో నాగబాబు చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా వర్మకు నియోజకవర్గంలో మద్దతు పెరిగింది. పిఠాపురంలో జరుగుతున్న పరిణామాలతో డిప్యూటీ సీఎం పవన్ అలర్ట్ అయ్యారు. నియోజకవర్గం పైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. నియోజకవర్గ పరిధిలో శాంతి భద్రతలతో పాటుగా డెవలప్మెంట్ కార్యక్రమాలపైన తన కార్యాలయ సిబ్బందికి ప్రత్యేక ఆదేశాలు ఇచ్చారు. అయితే అసలు వర్మకు ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు అవుతున్నా పదవి ఎందుకు రాలేదు? ఇప్పటికీ నియోజకవర్గంలో టీడీపీ జనసేన మధ్య సంధానకర్త పాత్రకే వర్మ పరిమితమయ్యారు. వర్మకు పదవి ఇస్తే పవన్ నియోజకవర్గంలో మరో పవర్ సెంటర్ అవుతుందనే కారణంతోనే దక్కడం లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వర్మ మాత్రం తాను చంద్రబాబు నాయకత్వంలోనే పనిచేస్తానని, నియోజకవర్గానికి సేవ చేయడమే తనకు అసలైన పదవి అని చెబుతున్నారు.